చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుపై మనస్తాపంతో మృతి చెందిన బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని Nara Bhuvaneswari భరోసా కల్పించారు. నిజం గెలవాలి tdp ప్రచార కార్యక్రమంలో భాగంగా బాధిత కుటుంబాలను భువనేశ్వరి పరామర్శించారు. ఏలూరు జిల్లా కోయలగూడెం మండలం ఎర్రంపేట, కన్నాయగూడెం, జంగారెడ్డిగూడెం మండలం పేరంపేట, జంగారెడ్డిగూడెం పట్టణంలో బాధిత కుటుంబాలను ఆమె స్వయంగా కలిసి ధైర్యం చెప్పారు. అలాగే నిజం గెలవాలి కార్యక్రమాన్ని ఉద్దేశించి భువనేశ్వరి మాట్లాడారు.
లేకుండా ఏమీ లేకుండా మన బయటికి పంపించేశారు. ఆయన అప్పుడు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన మన రాష్ట్రానికి ఏదో చెయ్యాలి, ఈ ఐదేళ్ళలో దాన్ని నంబర్ వన్ స్టేట్గా తీర్చిదిద్దాలి, ప్రజలు చాలా సంతోషంగా ఉండాలనే ఆయన కోరిక. అట్లానే ఆయన రాత్రి పగలు అందరికీ కష్టపడ్డారు.